అందరికీ నమస్కారం. మీడియా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసినటువంటి సీనియర్ పాత్రికేయులకు, జర్నలిస్ట్ మిత్రులకు, జర్నలిస్ట్ శ్రేయోభిలాషులకు, కుటుంబ సభ్యులకు, స్నేహితులకు, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక స్వాగతం. ఈ కార్యక్రమానికి సంబంధించి మీడియా జనరల్గా సన్మానాలు చేసుకోవటం, మీడియా ఇటువంటి బాధ్యతలు నిర్వర్తించడం అనేటువంటిది చాలా అరుదుగా జరిగేటువంటి సంఘటనలు. కానీ ఈరోజు ఒక రైతు కుటుంబం నుంచి జన్మించి ఒక ఉద్యోగస్తునిగా, ఒక ఉద్యమ నాయకునిగా, ఒక వ్యాపారవేత్తగా, ఒక మీడియా అధినేతగా ఉంటూ అత్యున్నతమైనటువంటి, అత్యంత పవిత్రమైనటువంటి, అత్యంత భక్తి కోటి జనాభా కలిగినటువంటి, అత్యంత సంపన్నులైనటువంటి స్వామివారికి శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా నియమితులైనటువంటి మీడియా లెజెండ్ BR Naidu గారికి ఈ సన్మాన కార్యక్రమాన్ని జరుపుకోవటం మేమందరం మా కుటుంబాలు మొత్తం గర్వంగా, ఆనందంగా, ఆత్మీయతగా భావిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం అది. ఇక్కడ సభ వేదిక మీద ఉన్నటువంటి ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు, గురువులు, అలాగే గురువులు కేవి రామచంద్రమూర్తి గారు, బండారు శ్రీనివాస్ గారు, మురళీమోహన్ గారు, విరాహత్ అలీ గారు, అదేవిధంగా TTD board సభ్యులు నర్సిరెడ్డి గారు, వారితో పాటు అచ్యుత్ రెడ్డి గారు, అట్లాగే సాంబశివరావు గారు, మాధవి గారు, అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక మీడియా ఈ కార్యక్రమానికి సంబంధించి ఒక చిన్న మెసేజ్ కూడా చెప్పాలని అనిపిస్తుంది. కలిసి ఉంటే కలదు సుఖం, కలిసి ఉంటే కలదు సుఖం. మీడియా కలిసి ఉండాల్సినటువంటి బాధ్యత ఉంది. సమాజాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత కూడా మీడియా మీదే ఉంది. మరి అటువంటి బాధ్యతని మీడియా అందరూ నిర్వహిస్తారని, భావిస్తారని, అనుసరిస్తారని, ఆచరిస్తారని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను, కోరుకుంటున్నాను.
ఇక మీడియాకు సంబంధించినంత వరకు మాకు ప్రతి ఒక్క జర్నలిస్ట్ కానీ, ప్రతి ఒక్క జర్నలిస్ట్ సభ్యులు కానీ, ప్రతి ఒక్క జర్నలిస్ట్ కుటుంబ సభ్యులు కానీ అందరి తరపున TTD బోర్డు చైర్మన్గా ఉన్నటువంటి BR Naidu గారికి మా యొక్క విన్నపము, మా యొక్క విజ్ఞప్తి. సార్ నమస్కారం. మా విన్నపము, మా విజ్ఞప్తి, మా విన్నపము, మా విజ్ఞప్తి ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మొత్తం 25,000 మంది జర్నలిస్టులు ఉన్నారు. మా జర్నలిస్టుల కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ 2 సంవత్సరాలలో ఒకసారి కుటుంబ సమేతంగా దర్శన భాగ్యాన్ని కల్పించాలని మా అందరి తరపున మా యొక్క విజ్ఞప్తి, మా కోరిక. ఎందుకనంటే మేము మళ్ళీ ఇంకో ప్రజాప్రతినిధి దగ్గరికి వెళ్ళటం, అక్కడి నుంచి రికమెండేషన్ తీసుకోవటం, మళ్ళీ అక్కడికి వెళ్ళటం, ఇలాంటివి ఇబ్బందులు, సమస్యలు వస్తూ ఉన్నాయి. మా చైర్మన్గా, మా మీడియా సామ్రాజ్యం, మా మీడియా లెజెండ్గా మీరు అక్కడ ఉన్నందుకు ఒక్కసారి మా కుటుంబ సభ్యులందరికీ కూడా ఒక్క అవకాశాన్ని కుటుంబ సభ్యులతో దర్శనాన్ని కల్పించాలని హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇక మీడియాకు సంబంధించినంత వరకు ఆ దేవదేవుని సన్నిధిలో, ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో గతంలో జరిగినటువంటి అనేక అంశాలని మీడియా కవర్ చేస్తూ వస్తుంది, అనేక సమస్యలను వివరిస్తూ వస్తుంది. ఇప్పుడు మీడియా మా అందరికీ కూడా మీరు చైర్మన్ అయిన తర్వాత మాకు ఒక బాధ్యత కూడా ఇప్పుడు ఏర్పడింది. ఆ బాధ్యత ఏమిటి అని అంటే, తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలని, ఆలోచన కార్యక్రమాలని సమాజానికి తెలియజేయటంతో పాటు అవాస్తవాలు ఏమైనా వస్తున్నట్లు ఉంటే వాటిని ఖండించటం, అవి రాకుండా చూసుకోవటం కూడా మన మీడియా బాధ్యతగా గుర్తించాలని కోరుకుంటూ ఉన్నాను. ఎందుకనంటే వాస్తవానికి అవాస్తవానికి మధ్య ఒక చిన్న రేఖ ఉంది. ఆ రేఖని జాగ్రత్తగా చూసుకుని నడిపించాల్సినటువంటి బాధ్యత కూడా మన మీడియా అందరి మీద ఉంది. ఎందుకు అనంటే అక్కడ ఉన్నటువంటి చైర్మన్ మీడియా అధినేతగా ఉన్నటువంటి వ్యక్తి కావున అటువంటి ఒక జాగ్రత్తని బాధ్యతగా తీసుకుని నిర్వర్తించాల్సినటువంటి, తప్పులు జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఉంది. సలహాలు, సూచనలు ఏమైనా ఇవ్వచ్చు, ఆ స్వేచ్ఛ మనందరికీ ఉంటుంది. ఆ స్వేచ్ఛను వినియోగించుకొని ఎప్పుడైనా ఏ సలహా అయినా ఏ సూచన అయినా తెలియజేసేదానికి ముందుకు వెళదామని చెప్పని కోరుకుంటూ, ఇక్కడ చాలామంది పెద్దలు, చాలామంది ప్రముఖులు ఉన్నారు. Thank you.